సడన్గా కాల్ చేసి బ్రేకప్ చెప్తున్నావు. ఇన్ని సంవత్సరాలు లవ్ చేసుకుంది బ్రేకప్ చేసుకోవడానికా?
నేను బాగా ఆలోచించే డిసిషన్ తీసుకున్నా, బ్రేకప్ చేసుకుందాం.
ఏంట్రా బ్రేకప్? బ్రేకప్ అంటే అంత సింపుల్గా ఉందా నీకు? అసలు ఎందుకు బ్రేకప్ చెప్తున్నావు, రీజన్ చెప్పు.
రీజన్ చెప్పినా నీకు అర్థం కదా ప్రశాంతి.
అర్థం కాకపోతే అర్థమయ్యేలా చెప్పు, అర్థం అయ్యే వరకు చెప్పు. సాగదీసిన చాలు కానీ రీజన్ చెప్పు.
జాబ్ చేసే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
మన ఇద్దరం కలిసి సంపాదిస్తేనే కదా మన పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది.
పిల్లల ఫ్యూచర్ పక్కన పెట్టు, ముందు నా ఫ్యూచర్ బాగుండాలి కదా.
నాకు అర్థం కాలేదు.
చెప్పాను కదా నీకు అర్థం కాదని.
నేను కూడా చెప్పాను కదా అర్థమయ్యే వరకు చెప్పమని.
నీకు ఎలాగే చెప్పేది? నేను ఏం చెప్పినా నీకు తప్పుగానే అర్థమవుతుంది. నా మాటలను అర్థం చేసుకున్నంత మెచ్యూరిటీ నీకు లేదు.
ముందు చెప్తేనే కదా ఉందో లేదో తెలిసేది.
నాకు చిన్నప్పటి నుంచి చాలా డ్రీమ్స్ ఉన్నాయి. నేను ఎలాగో జాబ్ చేస్తున్నా. నా ఆఫీస్లో నాకు చాలా తలనొప్పి ఉంటుంది. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత నా వైఫ్తో నేను చాలా మంచిగా గడపాలనుకుంటాను. నా వైఫ్ నుండి చాలా ప్రేమను కోరుకుంటాను. మా అమ్మలాగే నా వైఫ్ కూడా నాకు ఇష్టమైనవన్నీ వండి పెట్టాలనుకుంటాను. జాబ్ చేసే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇవన్నీ జరగడం పక్కన పెట్టు, ముందు ప్రశాంతత లేకుండా పోతుంది.
నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది సూర్య, అవన్నీ నేను కూడా చేస్తాను.
నోటి నుంచి వచ్చే మాట చేతితో చేసే పని ఒకటి కాదు. నా మీద నీకు చాలా ప్రేమ ఉంది నాకు తెలుసు. కానీ జాబ్ అంటే జస్ట్ వర్క్ మాత్రమే కాదు. మాటలు ఉంటాయి, సూపులు ఉంటాయి, టార్చర్ ఉంటుంది, ఇంకా చాలా ఉంటాయి. అవన్నీ బ్రెయిన్లో పెట్టుకొని ఈవినింగ్ ఇంటికి వస్తావు. నేను అదే బ్రెయిన్తో వస్తాను. తర్వాత ఏం జరుగుతుంది?
అర్థమైంది, నీకు కావాల్సింది వైఫ్ కాదు, పని మనిషి.
పని మనిషిని నువ్వు అనుకుంటున్నావు, మామూలుగా చూసుకున్న వైఫ్ కావాలని నేను అనుకుంటున్నాను. నీకు ఎలా అర్థమైనా నో ప్రాబ్లం.
అమ్మలు అమ్మమ్మలా చూసుకునే అమ్మాయిలు ఈ జనరేషన్లో లేరు. నువ్వు పగటికళ్ళ కండం మానే.
ఇంకో పాయింట్ కూడా ఉంది, చెప్పమంటావా?
హ్మ్.
ఇప్పుడున్న ఈ సమాజం అస్సలు మంచిది కాదు. నువ్వు ఇంత చనువిస్తే చాలు, దాన్ని అవకాశంగా తీసుకునే రోజులు ఇవి. ఇలాంటి పనికిమాలిన సమాజంలో నా వైఫ్ జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు.
ఇది కేరింగ్లా లేదు, అనుమానంలా ఉంది.
ఇక్కడ రెండూ వర్తిస్తాయి. నేను కోరుకునేది ఒక ప్రశాంతమైన జీవితం. నువ్వు జాబ్ చేస్తే పది మందితో కలిసి వర్క్ చేయాలి, పది మందితో కలిసి మాట్లాడాలి, పది మందితో కలిసి తిరగాలి. కొత్త పరిచయాలు, కొత్త ఇబ్బందులు. నువ్వు నీ వర్క్ చేసుకున్నా కూడా నిన్ను చూసి మురిగే కుక్కలు ఉంటాయి, నిన్ను చూసి సొల్లుగాచుకునే సిత్తకర్త కుక్కలు ఉంటాయి. కుక్కలతో లేనిపోని ప్రమాదాలు వస్తాయి. తర్వాత నేను దిగాల్సి ఉంటుంది. తర్వాత లేనిపోని ఇబ్బందులు.
అయితే అమ్మాయిలు ఎవరు జాబ్ చేయకూడదు అంటావు.
నువ్వు కరెక్ట్గా అర్థం చేసుకోవడం లేదు. నేను మాట్లాడేది నేను పెళ్లి చేసుకున్న అమ్మాయి గురించి, ప్రపంచంలో ఉన్న అమ్మాయిల గురించి కాదు. నేను ఆ పర్సనల్ లైఫ్ గురించి మాత్రం చెప్తున్నా. అయినా ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే మీరు మీ ఫ్యామిలీ ఎన్ని చూసుకుంటారో, ఎంత కమర్షియల్గా థింక్ చేస్తారో. మా అబ్బాయిలకి ఇలాంటి చిన్న చిన్న కోరుకుంటంలో తప్పేం లేదు.
నీకు నీ డ్రీమ్స్ ఉన్నట్టు నాకు నా డ్రీమ్స్ ఉంటాయి కదా. నాకు జాబ్ చేయడం అంటే ఇష్టం. దానికోసం ఎంత కష్టపడ్డానో నీకు తెలుసు. నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా.
నేను నీకు నీ సెల్ఫ్ రెస్పెక్ట్కి నీ కష్టానికి రెస్పెక్ట్ ఇచ్చాను కాబట్టి మనం బ్రేకప్ చేసుకుందాం అన్నాను. నువ్వు జాబ్ మానే నేను నేను పెళ్లి చేసుకుంటాను అనలేదు. కొద్దిగా నేను చెప్పింది కరెక్ట్గా అర్థం చేసుకో. టూ ఇయర్స్ ప్రిపేర్ అయ్యావు. చిన్న వయసులో గవర్నమెంట్ జాబ్ కొట్టడం అంటే మామూలు విషయం కాదు. అది ఎంత కష్టం నాకు తెలుసు. నీ లైఫ్ నీ ఇష్టం. నీ ఇష్టాలను ఇష్టపడే అబ్బాయిని చూసి నువ్వు పెళ్లి చేసుకో. నా ఇష్టాలను ఇష్టపడే అమ్మాయిని చూసి నేను పెళ్లి చేసుకుంటాను. అందుకే బ్రేకప్ చెప్పాను. నీకు అర్థమైంది కదా?
బ్రేకప్ అంత సింపులా? ఎన్ని ఇయర్స్కి లవ్ చేసుకుని సింపుల్గా బ్రేకప్ అంటావేంట్రా? నీకు బాధగా లేదా?
నీకంటే టెన్ టైమ్స్ ఎక్కువ బాధపడుతున్నా. కానీ ఈరోజు పడే బాధ గురించి ఆలోచిస్తే రేపు నా ఫ్యూచర్ మొత్తం బాధపడాల్సి ఉంటుంది. దాంతో పోలిస్తే చాలా బెటర్. ఇందాక నువ్వేదో అన్నావు, మన ఇద్దరం కలిసి జాబ్ చేస్తే మన పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని. వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలంటే వాళ్ళకి కావాల్సిన డబ్బు కాదు, అమ్మ, అమ్మ ప్రేమ, అమ్మ చెప్పే కథలు, అమ్మ చెప్పే మాటలు, అమ్మ నడిపించే నడవడిక బట్టే వాళ్ళ ఫ్యూచర్ ఉంటుంది. నా పిల్లలకి బిజీగా ఉండే అమ్మొద్దు. ఒక కొడుకు హీరో అవ్వాలన్నా జీరో అవ్వాలన్నా అది అమ్మ చేతిలోనే ఉంటుంది. ఈ జనరేషన్లో అలాంటి తల్లులు లేరు, కానీ నేను ట్రై చేస్తాను.
ఓకే, అయితే నేను జాబ్ మానేస్తాను.
వద్దు. నీలా లవ్ చేసే అమ్మాయి నాకు దొరకపోవచ్చు, కానీ నాలా లవ్ చేసే అబ్బాయిలు బయట చాలామంది ఉన్నారు. నీ ఇష్టాలను చంపుకోవద్దు. Good bye.
హలో,
చెప్పు.
మీ అమ్మ నిన్ను నిజంగా హీరోలా పెంచుంటే, నువ్వు విలువలతోనే పెరుగుంటే, నీ స్వార్థం కోసం నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోవు.
సారీ.